నేను సురేష్, మీ Badvel pillodu. Badvel నియోజకవర్గం బద్వేల్కి కొద్దిగా దూరంలో ఉన్నటువంటి మడకలవారిపల్లెలో ఇవాల్టి రోజున పేదల కోసం మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మనతో ఇక్కడ కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం ఈ యొక్క ప్రోగ్రామ్ ఏ విధంగా అరేంజ్ చేశారో. మనతో కొంతమంది కార్యకర్తలు ఉన్నారు. సార్, మీ పేరు?
శివశంకర్ రెడ్డి.
ఎన్ని సంవత్సరాల నుంచి అంటే తెలుగుదేశం పార్టీ ఎన్ని సంవత్సరాలు?
తెలుగుదేశం పుట్టిన నుంచి తెలుగుదేశంలో.
మనతో చూడండి, ఇక్కడ తెలుగుదేశం ఆవిర్భావం నుంచి పనిచేస్తున్నటువంటి కార్యకర్త శంకర్రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, ఎలా పింఛన్ పంపిణీ కార్యక్రమం ఏ విధంగా ఇక్కడ మీరు ప్లాన్ అరేంజ్ చేశారు?
అందరికీ నమస్కారం. ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మన Badvel Telugu Desam party incharge రితీష్ రెడ్డి గారు, మన నాయకులు అందరూ ఈరోజు ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పాల్గొంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల కలిపి రెండు వేల రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రతి సంవత్సరం ఒక రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వస్తున్నారు. మన తెలుగు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలి నెల నుంచే నాలుగు వేల రూపాయల పెన్షన్ కార్యక్రమం ఆ ఉదయం ఆరు గంటలకే అందరికి అందజేస్తున్నారు. ఈ ప్రభుత్వంలో మా సమస్యలు కూడా, ఈ గ్రామ సమస్యలు కూడా అందరూ చెప్పుకోవడానికి మన సమన్వయకర్త రితీష్ రెడ్డి గారికి అన్ని సమస్యలు చెప్పుకొని అన్ని చెప్పుకోవడానికి అందరూ ఇక్కడ సమావేశం.
అంటే మీరు ముఖ్యంగా ఇవాళ ఈ యొక్క మడకలవారిపల్లిలో ఎటువంటి సమస్యలు మీరు ఐడెంటిఫై చేసి మీ యొక్క అధినాయకుడికి చెప్పబోతున్నారు?
ఇక్కడ రోడ్లు, కరెంటు, డ్రైనేజీ అన్ని సమస్యలు ఉన్నాయి. మున్సిపల్ కమిషనర్ గారు కూడా వచ్చున్నారు. ఆయన దృష్టికి అన్ని తీసుకెళ్తున్నాం. ఈరోజు ప్రాబ్లమ్స్ పందులు, ముఖ్యంగా కుక్కలు, కోతులు అన్ని ఊర్లో ప్రజలందరూ కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు ఈ విషయంలో. అందరూ కలిసి ఈరోజు అన్ని చూపించాలనుకుంటున్నాం అందరికి.
సుబ్బారెడ్డి, మా madakalavaripalli నాలుగో వార్డు. నేను పార్టీ ఆవిర్భావం నుంచి నేను వీరారెడ్డి వెన్నంటే ఉన్న తెలుగుదేశం కార్యకర్తను. ఈరోజు మా ఊర్లో మా విజయమ్మ మేడము రితీష్ రెడ్డి గారి నాయకత్వంలో పింఛన్ కార్యక్రమము పెట్టడం చాలా సంతోషకరము. మేము ముఖ్యంగా మా అన్నగారికి మా ఊర్లో సమస్యలు విన్నవించుకోవాలని నిర్ణయించుకున్నాము. ఇక్కడ
అంటే మీరు ఎటువంటి సమస్యలు ఐడెంటిఫై చేశారు? ఏ సమస్యల మీద మీరు అధినాయకుడితో మాట్లాడబోతున్నారు?
ఈరోజు ముఖ్యంగా ఎస్టీ కాలనీలో రోడ్లు, డ్రైనేజీ, వాళ్లకు లైటింగ్ సెక్షను ఎటువంటి సౌకర్యము లేదు. వాళ్ళు గుడిసెల్లో ఉన్నారు. వాళ్లకు బిల్డింగులు, రోడ్లు ఇవి వేపియాలని నేను
అంటే ప్రభుత్వం గత పది రోజుల కిందట ఒక నోటిఫికేషన్ వదిలేసారు, ఇంటి స్థలాలు లేని వారికి అప్లై చేసుకోవచ్చు, అలాగే ఇల్లు కట్టేదానికి కూడా మంజూరు చేస్తారని గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఒక ప్రకటన ఇచ్చారు.
ఊర్లోకి రండి, స్కూల్ దగ్గర
దీనిపైన మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఆ సార్ చెప్పినారు. ఆ సారు చెప్పిన తర్వాత మేము సచివాలయంలో పోయి కొంతమంది చేత అప్లికేషన్లు పెట్టించాము సచివాలయంలో.
దేవాలయం దగ్గర బయలుదేరినారా?
వారందరికీ బిల్డింగులు శాంక్షన్ చేపించాలని కూడా ముఖ్యంగా అన్నగారిని కోరుకుంటున్నాము.
ఊర్లోకి రండి, మా ఇంటి దగ్గర
అదేవిధంగా ఎస్టీ కాలనీ, మా బీసీ కాలనీ, బీసీ కాలనీలో కూడా రోడ్లు చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఊర్లో ఒక బీసీ కాలనీ ఉంది.
రోడ్లో ఒక బీసీ కాలనీ ఉంది, వాళ్ళకు కూడా సమస్యలు ఉన్నాయి. అర్జున్ వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించాలని అన్నను ముఖ్యంగా మేము అన్నకు అదే విధంగా చెప్పాలని.
ఇక్కడ మడకలవారిపల్లిలో మరి కొద్దిసేపట్లో బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులైనటువంటి రితీష్ రెడ్డి గారు ఇక్కడ పింఛన్ పంపిణీ కార్యక్రమానికి రాబోతున్నారు. మనం ఇప్పటి వరకు సీనియర్ కార్యకర్తలతో మాట్లాడడమే జరిగింది. ఎటువంటి సమస్యలు మీరు ఐడెంటిఫై చేశారు, మీరు ఏ ఏ సమస్యలను మీ యొక్క అధినాయకుడి దృష్టికి తీసుకెళ్లబోతున్నారు, మరి కొద్దిసేపట్లో వేచి చూద్దాం. సో చూస్తూనే ఉండండి.
ఇంటికాడ పోయి ఇచ్చినట్టే ఉండాలి.
దేవాలయం దగ్గర
వాయిస్ ఇంటియా
ఎస్ ఎస్ రమ్మను. మేడం ఎక్కడ ఉందంటే లాభం ఏంది?
ఏం చేస్తాను
ఉన్నాయి ప్రధానమైన సమస్యలు ఈ వార్డులో.
వాటర్ నిలుస్తున్నాయని చెప్పేసి
ఏ వాటర్ ఇట్లనా, వర్షం నీళ్ళ, శానిటైజ్ ఏదైనా ఒక సైట్ చూడకూడదా ఊరు బయట?
బాబు లైట్లు రా సార్కు చెప్తారు.
ఏంటి లైట్లు ఉన్నాయంట ప్రాబ్లం. ఎస్ ఎక్కడ ఎస్టీ కాలనీయా? ఎస్ ఎస్
నువ్వు పోయి చూసు.
అవి శిథిలమైపోయినాయి పెద్ద ఆయన
ఎన్ని ఎన్ని అప్లై అప్లికేషన్లు
బిల్డింగ్స్ ఏమైంది?
ఇప్పుడు గురువు లేవు.
ఇచ్చిండ్రు హౌసింగ్?
సార్.
బిల్డింగ్స్
పోతాయి.
ఆయన నాగరాజు
ఫోన్ చేయి,
నాగరాజు అడ్మిన్ గా నీకు అన్నీ తెలిసి ఉండాలా? నాగరాజు అంటే ఎట్లా?
పెట్టుకో.
ఇన్ఫర్మేషన్ ఇవ్వు సార్ ఆయన అసలు.
సరే అట్టయితే నోటు పెట్టు నువ్వే,
సరే.
వాళ్ళు పెట్టిస్తా.
మీరు ఒకసారి ఏ చెప్పండి, మీ ప్రాబ్లం పోతుంది.
చెప్పిన ఇప్పుడే ఇప్పుడే చేసిన, మీ పేర్లే చెప్పిన నువ్వు.
ట్యాంకు ఏరియా ఎక్కువ ఉంది, అందువల్ల కొంచెం రొటేట్ కావాలంటే కష్టం.
అంటే పంపింగ్ అయిపోయినా నీ ఎక్కడ లేవన్నావు రోడ్స్ అవి ఆరోగ్యపురం
ఇవన్నీ
ఆరోగ్యం
అంటే ఇంకా పాతవి
నేను ఆ ఎస్టీ కాలనీ రోడ్డు
అది పెట్టిస్తాలే, అది అయిపోయింది. కమిషనర్ గారు ఈ చెత్తదైతే ఇది ఈ వార్డు వేయాల, నోటీస్ నోటీస్ ఇవ్వాలి ఈరోజు పేపర్ మీద.
ఇదో ఈ అప్పుడు మనం పెద్ద ఆయన ఉన్నప్పుడు పని.
ఇప్పుడు ఇదే రోడ్డు మీకు ఏది ముఖ్యమో చూసుకోండి అబ్బా. మీరు అది ఆయనతో పర్సనల్ మాట. ఇక్కడ కాదు, చర్చ వేదిక కాదు. ఎందుకు మీరు స్లోగా మాట్లాడండి? టైం పదహైదు ఏడున్నారు కొడుకు? పెళ్ళయిందా వాళ్ళకి?
ఎందుకు ఎన్ని కార్డులు లేవమ్మా?
ఎక్కడున్నారు?
ఎంతమందికి లేవు? సమస్యలు రాసుకోండి.
రేషన్ కార్డ్స్ అంట ఇప్పుడు ఇస్తున్నారు కదా,
రేషన్ కార్డు
ఏమి తెలియదు.
వచ్చిందా? నెల నెల ఇస్తున్నామా? ఏమైనా సమస్యలు ఉన్నాయా దాంట్లో?
డబ్బులు ఇచ్చి ఊరకట్ట పట్టుకో, సార్ ఇచ్చినట్టు చేస్తారు. డబ్బులు ఇచ్చి పట్టుకో, ఏం కాదు.
ఏ వద్దులే, ఆ పింఛన్ లేకుండా మనకు ఆ డబ్బు మనం ఉందా?
ఉంది మామ, ఆడిచ్చేసిండ్రు, ఆడిచ్చిండ్రు,
డబ్బులు ఇచ్చాడు పట్టుకో.
డబ్బులు ఇచ్చినట్టు
డబ్బులు డబ్బులు ఇచ్చాడు.
గంగా
డబ్బులు
ఏ మీ బాబు ఏ బాబు అప్లికేషన్ అయిపోయి పదహైదు వేలు ఉందా?
సార్ కొంచెం
పదమూడు వేల పదహైదు వేలు ఉంది. వాళ్ళు దాంట్లో అప్లై చేసి కట్టియండి. టాయిలెట్స్ కట్టేసేయండి వాళ్ళ ప్లేస్ టాయిలెట్లు మొదలు పెట్టేసి. అమ్మా కుర్ర నిలబడి. ట్రీట్మెంట్ ఎలిఫెంటాసిస్కి గ్రీన్లో కొట్టేసి
పంపించిన.
ఏం లాభం?
ఏమమ్మా
ఒక ఆయన ఉన్నాడు మనకు, వాలంటీర్ ఉన్నాడు. ఏం చూడాలా? ఏం మీ సమస్య?
నేను మురుగు ప్రాంతం నుంచి వచ్చాడు.
భూమి
నల్గొండ లేకుంటే కొండపైన జగనన్న కాలనీ ఉంది. ఒక ఇరవై ఐదేళ్ళ నుంచి కొంచెం బౌండరీ.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి? ముప్పై ఐదు ఇళ్ళు ఇక్కడే. నాకు ఈ రోజు రేపు లోపల అయిపోవాలి. ఇక్కడ కరెంట్ రావాలి, లైన్ రావాలి, లేదంటే పక్కన నుంచి తెచ్చుకోమను ప్రవీణ్ దగ్గర.
మాట్లాడుతాడా కదా, కూర్చో.
ఏ వసతులు లేక బయటికి వెళ్ళి బతుకోవాలి చాలా మంది ఉన్నారు. సగం మంది ఉన్నారు ఇక్కడ. ఇక్కడే ఇది మెయిన్ ఫస్ట్ ఊరు, ఇదే ఫస్ట్ ఊరు ఇక్కడ.
ఇప్పుడు ఏం ఏం వసతులు లేవు, రోడ్డు పెట్టిస్తాను.
ఇదే రోడ్లు లేవు, డ్రైన్ లేదు. ఈ ఆ రోడ్డు కూడా ఈ మధ్య మాట్లాడి పనులు వచ్చడానికి వేయటం చేశారు.
మీరు సొంత నేను మాట్లాడే సెక్షన్ లేదు.
మేమే సార్ ప్రైవేట్.
మళ్ళీ ఏందో చూసిన అంటాడు. నువ్వు అడగడం ఏం చేస్తారు వీళ్ళందరూ?
ఏన్నా రోడ్డుకా? హైవే రోడ్డుకా? పెట్టి.
ఓకే.